డైరెక్టర్లో సెన్సిబిలిటీస్ అంతవరకు కనిపించాయి మేడం, అంటే కామెడీ సెన్స్ కానీ.
మళ్ళీ కానీ మళ్ళీకి ఏంటంటే వెరీ అంటే తక్కువ మాట్లాడతాడండి ఆయన, జనరల్గా పెద్ద ఎక్కువ మాట్లాడే వ్యక్తి కాదు.
అవును.
బట్ కథ అతనిది ఈ సినిమా అతను కథ అనుకున్నప్పుడు రాసుకున్నప్పుడు బాగా చెప్పాడండి, ఇలా అనుకున్నాను, ఈ పాయింట్ అనుకున్నాను అని. నాకు అంటే ఎందుకు చేయాలి అని ఒక పాయింట్కి వస్తే ఒక ఒక పాయింట్ చెప్పాడండి, ఇలా జరుగుతున్నాయి సార్ మ్యారేజ్ని పేర్లతో ఈ మోసాలు జరుగుతున్నాయి అంటే చూసి ఊరుకోండి ఫస్ట్ ఆయన చెప్పినప్పుడు ఎన్ని మనం ఊరికే పెన్ను పేపర్ దొరికిందని మనం రాసేసుకోకూడదు కదంటే లేదండి అని అప్పుడు హీ కొన్ని మన న్యూస్ పేపర్ క్లిప్పింగ్స్ కట్టింగ్స్ అన్ని తీసుకొచ్చి చూపించి ఒక ఆర్టికల్స్ లేకపోతే ఎన్ని నాకు లింకులు పంపించారండి. చూసి చూడండి సార్, ఇది చూడండి సార్, ఇక్కడ జరిగింది, ఇది ఆగ్రాలో జరిగింది, అది అక్కడ జరిగింది. You think చాలామంది తెలియదు సార్, ఇది అండర్ కరెంట్గా జరుగుతుంది. సో అయితే ఓకే ఒక మంచి విషయం చెప్తున్నాడు, బట్ అది ఒక కామెడీ వేలో చెప్తున్నాడు, విచ్ సొసైటీలో ఒక అవగాహన కూడా ఉండాలి కదండి. ఇప్పుడు టూ లెవెన్ అన్నది నాందికి బిఫోర్ నాకు తెలియదండి. సో అది చెప్పటం అన్నది ఒకటి, అలాగే దీంట్లో కూడా ఒక కొత్తదిగా చెప్తున్నాం, but this time it's gonna be more of humorous వేలో చెప్తున్నాను అండి. సో వేర్ ప్రతి ఒక్కళ్ళు మా ఇంట్లో పెళ్లి కాని అబ్బాయి ఉన్నా అమ్మాయి ఉన్నా ఆ పేరెంట్స్ చూడాలండి, వాళ్ళు చూడాలి సినిమా. ఎందుకంటే what what's really happening in society మనకు తెలియదండి, వెనకాల చాలా జరుగుతున్నాయి డార్క్గా. So that's one thing we showed it అండి. అండ్ అది నాకు ఆ పాయింట్ పట్టుకున్నప్పుడు చాలా అనిపించింది, అంటే మెచ్యూర్డ్ పాయింట్ పెట్టుకున్నాడు చాలా, అంటే ఇప్పుడున్న ఇప్పుడున్న సినారియోలోకి చాలా కనెక్ట్ అయ్యి పాయింట్ పట్టుకున్నాడని అనుకున్నానండి. అండ్ దాన్ని ఎలా మిక్స్ చేస్తారు అంటే పాయింట్గా చెప్పారు, మన కథగా చెప్పినప్పుడు ఇలా ఉంటుంది ఇలా ఉంటుంది ఇలా ఉంటుంది అని ఒక అరగంట చెప్పారు. దాని తర్వాత రవి గారు వీళ్ళిద్దరు కూర్చుని అంటే నేను ఒకటే చెప్పానండి, ఏమంటే చాలా రోజుల తర్వాత నేను కామెడీ సినిమా చేస్తున్నాను, సో నాకు స్పూఫులు కానివ్వండి లేకపోతే ఇంకా ఎద్దు చేస్తే క్లీన్ ఆర్గానిక్ ఓన్లీ మనం అంటే కొత్తగా ఉందరా ఏదో బుక్లో జోక్లో లేకపోతే ఎస్ఎంఎస్ జోక్లో నాకు వద్దండి. ఆడియన్స్ మనకు ఈ జోక్ మనం చెప్పకముందు ఆడియన్స్ తెలిసిన జోక్ అయితే అసలు మనకు వేస్ట్ పండదు. సో ఎనీథింగ్ అండ్ అందుకు నేను మనం నేను కూడా ఒకసారి కూర్చొని ఆలోచించుకుంటాం కదండి, మనం కూడా ఎక్కడ where I went right where I went wrong అని కూడా మనం ఆలోచించుకుంటాం. నేను తర్వాత చూసింది ఏంటంటే సుడిగాడు తర్వాత నుంచి నాకు డౌన్ఫాల్ ఎందుకు వచ్చిందని వన్ ఆఫ్ the reason నేను చూసుకుంటానండి. అప్పటి వరకు కామెడీ నేను చేస్తూ ఉండేవాడిని అండి. ఆ సినిమా తర్వాత ఏమైందని నేను కామెడీ తగ్గించి నా చుట్టుపక్కల ఎక్కువైంది, అదొకటి అయిందండి first. So for me audience has to Naresh అన్నవాడు కామెడీ చేయాలి అన్నది ఒకటి అయిపోయిందండి. దాని తర్వాత ఏంటంటే సుడిగాడు అన్నది మాకు ఎంత ప్రెషర్ పెట్టిందంటే ప్రతి రెండు నిమిషాలకు నవ్వించాలి, ప్రతి నిమిషాలకు నవ్వించాలని ఇంకా కొలతలు పెట్టుకునండి, ఓకే టూ మినిట్స్ ఇక్కడ ఏదో నవ్వించాలి. సో కథలో ఆ కామెడీ నిధుల వరకు మా ఫాదర్ ఎన్ని చేసినప్పుడు కథలో కామెడీ ఉండేది. ఇప్పుడు మేము ఏం చేసాం, కామెడీ కోసం కట్ చేయడం మొదలుపెట్టాం. So they this that's is where I went wrong. So నేను అదే చెప్పాను రవి గారు, this is what I went wrong in my previous films, అందుకనే ఇది ఫ్లాప్ లేని. సో అన్నీ మిక్స్ చేయొద్దు, it has to be very organic film, let it be organic film. I want everyone to, అంటే ఈవెన్ నేను రేపు నా కూతురు పక్కన కూర్చుని కూడా ప్రశాంతంగా చూడగలగాలి సినిమా, డబుల్ మీనింగ్ డైలాగ్లో కానీ నా యొద్దండి. వేర్ కామెడీ సినిమా ఎందుకు జనరల్గా అంటే ఇప్పుడు మామూలుగా అంటేనండి ఒక యాక్షన్ సీక్వెన్స్ అనుకోండి, మనం యూత్ వస్తారు, లేకపోతే ఒక లవ్ స్టోరీ అంటే యూత్లో వెళ్తారు. బట్ కామెడీ ఫిలిం అనేది ఫ్యామిలీస్ వస్తారండి. సో నలుగురు ఐదుగురు వచ్చి కూర్చున్నప్పుడు అన్ప్లెజెంట్గా ఉండకూడదు, వాళ్ళు కూడా చూసినప్పుడు ఎంజాయ్ చేయాలి కానీ వాళ్ళు అన్ప్లెజెంట్గా ఫీల్ అవ్వకూడదని చెప్తే దాని తర్వాత he wrote the script అండి. అండ్ బాగా బ్యాలెన్స్ చేశారండి అటు మా కామెడీని అటు ఈ what ever మీకు చెప్పిన అనుకున్న కంటెంట్ని కరెక్ట్గా బ్యాలెన్స్ చేస్తూ బాగా వచ్చిందండి.